అసలు savitri గారి సినిమా అంటే మాకు బాగా ఇష్టం. నేను ఇవాళ కాదు, నా చిన్నతనం నుంచి కూడా savitri గారి సినిమా అంటే ఏది పాత సినిమా అయినా అన్నీ చూస్తూ ఉంటాం. మాకు అంత బాగా ఫేమస్.
ఇక్కడ చూడండి, మరొక ఆసక్తికర అంశం ఏంటంటే, నేను అడుగుతుంది ఈయన్నే. బట్ ఏంటంటే ఆమె గురించి మాట్లాడేటప్పుడు వీళ్ళందరూ ఉన్నారు చూడు చుట్టుపక్కల, వాళ్ళందరూ కూడా మొత్తం వాళ్ళందరూ తీయండి ఒకసారి. ఆమెను కూడా తీయండి. సో వీళ్ళందరూ కూడా ఎన్నో చిన్న చిన్న పాయింట్స్ అందిస్తున్నారన్నమాట. ఆ సినిమా వస్తే మాత్రం టీవీ కదుక్కుని అలా చూస్తుంటాం మేము అసలు అన్నట్టుగా ఆసక్తికర విషయాలు పంచుకున్నారు.
ఈనాడు నమ్మిన వంటి పాత సినిమా వచ్చింది మొన్న 3 రోజుల నాడు. ఫస్ట్ నుంచి అయిపోయేదాకా నాకు ఆ సినిమా అంటే చిన్నప్పుడే చూశాను నేను ఆ సినిమా, నాకు అంత బాగా ఇష్టం.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనందిని. నేను ప్రస్తుతం గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం చిర్రావూరు అనే గ్రామంలో ఉన్నాను. ఈ గ్రామం ఎంత ప్రతిష్టాత్మకమైందంటే ఈ గ్రామంలో ఒక ప్రముఖ నటి పుట్టారన్నమాట. తెలుగు చలనచిత్ర రంగంలో ఆమె స్థాయి అనేది వర్ణించలేనిది. సో ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది, ఎవరో కాదు, మహానటి savitri గారు. మహానటి అని నేను ఎందుకన్నానంటే, ఎంత మహానటి అంటే ఆమె ఒక కంట్లో నీళ్లు రావాలంటే ఏ కంట్లో నీళ్లు రావాలని చెప్పేసి దర్శకుడిని అడగనే, దర్శకుడు ఇదేంటి నీ కంట్లో గ్లిజరిన్ ఇస్తాం కదా, ఏ కంట్లో రావాలనేది నీకు అట్లా కూడా వస్తాయా అని ఆశ్చర్యపరిచినటువంటి నటులు, దర్శకులు, నిర్మాతలు ఉన్నారన్నమాట. అంతటి మహానటి గురించి మనం ఈరోజు ఈ చిర్రావూరు గ్రామంలో వాళ్ళ ఊరిని చూపిస్తూ, వాళ్ళ ఇంటిని చూపిస్తూ మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మరి ముఖ్యంగా savitri గారు ప్రస్థానం తెలుగు చలనచిత్ర రంగంలో చెప్పాలంటే దాదాపుగా అంటే ఇక్కడే పుట్టారు ఆమె, ఇక్కడే పెరిగారు. తర్వాత కొంతకాలం వాళ్ళ పెదనాయన విజయవాడ ఊరు తీసుకెళ్లారన్నమాట. అక్కడి నుంచి నాటకాలు, ఆంధ్ర నాటక పరిషత్తులో నాటకాలు వేస్తూ ఉన్న తరుణంలో అప్పట్లో హిందీ దిగ్గజం దర్శకుడు పృథ్వీరాజ్ కపూర్ చేత నాటక రంగంలో కూడా ఆమె ప్రైజ్ తీసుకున్నారన్నమాట. ఆ తర్వాత సినిమాల్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో 1950లో మద్రాసులో అడుగుపెట్టేసి దిగ్విజయంగా 1960-70 దశకాల్లో తెలుగు చలనచిత్ర రంగంలో ఎదిగినటువంటి ఒక మంచి గొప్ప నటి అనమాట. ఎన్నెన్నో గొప్ప చాలా ఉన్నాయి. అసలు ఆ తెలుగు ఇండస్ట్రీలో బ్లాక్ బోస్టర్స్ అనమాట. ఆమె నటిస్తే చాలు అన్నట్టుగా దర్శక నిర్మాతలు ఆమె డేట్స్ కోసం ఎదురు చూసేవాళ్ళు అనమాట. ఒక ఉన్నతమైన స్థానానికి ఆమె తారాజువ్వలాగా దూసుకెళ్ళింది.
మరి ముఖ్యంగా ఆ మాయాబజార్ కానీ, ఒక missammma కానీ, ఒక దేవదాస్ కానీ, పాండవ వనవాసం కానీ, ఇలాంటి సినిమాలు ఏంటంటే నేను అప్పటికి పుట్టల, కానీ ఆ తర్వాత మనకు ఊహ తిరిగి మనం చూస్తుంటే సినిమాలు బా వారవ్వా ఏంద్రా ఇది యాక్టింగ్, అసలు ఇంతటి మహానటి అది చెబుతుంటే పోల్చుకుంటాం కదా మనం, వాళ్ళు చెప్పేదానికి మనం సినిమా చూసేటప్పుడు ఎలా ఉంటుంది. సో అప్పుడు ఆ కాలంలో వచ్చిన సినిమాలు అనేవి ఆ గుండమ్మ కథ అయితే నేను చూశాను, నాకైతే చాలా బాగా నచ్చారన్నమాట. ఆ సినిమాలో ఆమె యాక్షన్ అనేది చాలా అవుట్ స్టాండింగ్ అనమాట. అంటే ఈ విధంగా ఎన్నో సినిమాలు తీశారు అన్ని భాషల్లో, వివిధ రకాల భాషల్లో, తమిళ్, తెలుగు. ఆ తమిళ ప్రజలైతే ఆమెని నడిగియారు తిలగమని చెప్పి అంటుంటారన్నమాట. మన తెలుగులో ఎట్లయితే మనం గౌరవంతో మహానటి అని పిలుచుకుంటామో, తమిళంలో నడిగియారు తిలగమని చెప్పి పిలుచుకుంటారు. ఆ విధంగా ఆ మలయాళంలో యాక్ట్ చేశారు. ఆ తర్వాత కన్నడంలో, సౌత్ ఇండియన్ మొత్తం దాదాపుగా ఆల్మోస్ట్గా యాక్ట్ చేశారు. హిందీలో కూడా కొన్ని సినిమాలు యాక్ట్ చేయడం జరిగిందన్నమాట. ఆమె అంతటి ప్రముఖమైనటువంటి నటి. ఆ తర్వాత కొన్ని సినిమాలు దర్శకురాలుగా, కొన్ని సినిమాలు నిర్మాతగా కూడా వ్యవహరించారు. ఆ తర్వాత ఇంకా చిత్రరంగం చెప్పుకోవాలంటే చాలా ఉండే సినిమాలు, అవన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. సో ఇలాంటి నటిని మనం ఈరోజు వాళ్ళ ఊరు రావటం, వాళ్ళ ఇంటిని, వాళ్ళ గ్రామాన్ని చూపిస్తాము. పెద్దనా ఇక్కడ ఇదేనా చిర్రా ఊరంటే? ఇక్కడ సినిమా యాక్టర్ savitri ఉంది కదా, savitri గారు ఇదే ఊరు కదా?
సెంటర్కి వెళ్ళాలి.
సెంటర్కి వెళ్ళాలి. ఎంత దూరం వెళ్ళాలి ఇక్కడ నుంచి?
ఈ రోడ్లో దిగితే అది అక్కడ బిల్డింగ్ ఉంది చూడండి.
రోడ్డు ఉంది.
ఆ బిల్డింగ్ కాడ నుంచి లోనికి వెళ్ళాలి. విగ్రహం కట్టి ఉంటుంది.
లోపలికి అటు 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 స్ట్రైట్కి వెళ్తే అటు వాళ్ళ ఇల్లా ఉంది. వాళ్ళ ఇల్లు అయితే ఉందా?
అంటే వాళ్ళ బంధువులది ఉంది.
వాళ్ళు ఎవరైనా ఉన్నారన్న వాళ్ళ బంధువులు?
ఉండారు.
సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చిర్రావూరులో ఉన్నాము. బట్ ఏంటంటే savitramma గారు వయసు రీత్యా పెద్దది కాబట్టి చాలా విషయాలు కొంతమంది పంచుకోలేరు. బట్ మనతో పంచుకోవడానికి చాలా ఆసక్తిగా ఒక పెద్ద ఆయన ఉన్నారు. మరిన్ని విషయాలు మనకు ఆయన ద్వారా తెలుసుకుందాం.
అంత పిల్లలప్పుడు భద్రయ్య.
మీ పేరేం పేరండి? భద్రయ్య గారు. మీ వయసు ఎంత ఉండొచ్చు?
70 దాటిపోయినాయ్యా. అదే అయ్యా.
మీ ఊర్లో ఒక ప్రముఖ నటి ఉంది కదా, తెలుసా ఎవరు?
savitri గా.
అది ఎందుకు తెలీదు? ప్రముఖ నటి ఆమె తెలుగే.
అది అంత వచ్చి పాపం బళ్ళు బళ్ళు పోయేది, అన్నీ చేసేది.
మీరైతే చిన్నప్పుడు చూశారు.
చూస్తామే.
చిన్నప్పుడు చూసిన వాళ్ళు ఉండటం అనేది చాలా అరుదు.
నేను
ఆయన చూశారంట.
మా ఇంటి దగ్గరే.
మీ ఇంటి దగ్గరే.
ఇది రోడ్డు అటు అవసరం ఆడితే మా యువతలు మాది అక్కడే.
మీరు ఒక్కసారి ఆ సినిమాల్లోకి వెళ్ళినాక మీరు ఒరే మా కళ్ళ ముందు పెరిగిన అమ్మాయి ఈ సినిమాకి వెళ్ళిందని అనుకున్నారా?
అనుకున్నాం కానీ మధ్యలో అనుకుంటే కానీ ఆ అమ్మాయి మళ్ళీ రాలేదు కదా. రాలా.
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 మళ్ళీ ఒకసారి చూస్తే బాగుండేది అనిపించింది కదా. చూస్తుంటారా ఆయన సినిమాలు? ఆ సినిమాలు మీకు ఏ ఇష్టం? ఏం సినిమాలు ఇష్టం ఆ సినిమాల్లో?
నా పెట్టి తీసిందిగా అన్నిటమే.
అన్ని ఇష్టమే, అన్ని చూస్తుంటారు.
వాళ్ళ పెద్దమ్మ వస్తే వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి వచ్చింది ఇక్కడికి. వాళ్ళ పెద్దమ్మ ఉంది.
వాళ్ళ పెద్దమ్మ గారు ఇక్కడ ఉన్నారా?
అప్పుడు ఉండారులే, ఇప్పుడు లేరు, ఎత్తనమే లేదు.
సో అప్పుడు చిన్నప్పుడు చూసారన్నమాట మీరు?
చిన్నప్పుడే రోడ్డే కట్టము అప్పుడు ఎంత ఒత్తిడిగా ఉండేది కదా.
అవునవును.
ఆడుకుంటే బజార్కి వచ్చేది, చూసేవాళ్ళు.
అప్పట్లో ఎలా ఉండేది మీరు చూసినప్పుడు savitri గారు?
బాగానే ఉంది. సాయాను వాళ్ళ అక్క ఎరుపు.
వాళ్ళ అక్క ఇద్దరు వాళ్ళు.
ఇద్దరు అప్ప వాళ్ళ అక్క ఎరుపు అని సాయం సాయం
సామాన్ సాయి ఉండేది. నమస్కారం అండి. ఇప్పుడు savitri గారి బంధువులు ఎక్కడ ఉంటారండి ఇక్కడ ఈ ఊర్లో?
ఈ ఊర్లో ఎర్రజెండా స్తంభానికి కట్టింది చూడు, దానికి ముంగల ఇంకా దానికి ముంగల ఇటు పక్క.
ఏం పేరండి వాళ్ళ పేరు?
వాళ్ళు ఎవరు లేరు ఈడ. వాళ్ళ తాలూకా అయితే ఉన్నారు కానీ వాళ్ళు ఎవరు ఈడ లేరు. కాకపోతే వాళ్ళ బంధువులు ఉన్నారు.
మీరు మీది ఊరండి?
మాది ఊరే.
ఇదనమాట వాళ్ళ బంధువులు వీళ్ళ ఇల్లు అనమాట. ఏంటంటే వాళ్ళు కొంత ఇంటర్వ్యూస్ మేము ఇవ్వట్లేదండి, మేము మమ్మల్ని దయచేసి ఇబ్బంది పెట్టద్దు అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. సో వాళ్ళ బంధువుల దగ్గర అయితే కొంత ఇన్ఫర్మేషన్ అయితే మనకి వచ్చేదనమాట. ఏదైనా ఫొటోస్ కానీ ఇవన్నీ అయితే చూపించేవాళ్ళు, మనకు కొంత ఒరిజినాలిటీ అనేది బయటపడేది. సో వాళ్ళు ఏంటంటే మేము ఇప్పుడు మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంట్లో ఎవరు కూడా మాట్లాడటం, మేము దయచేసి వద్దు వదిలేసేయండి అన్నారు. సో వాళ్ళ మాటని గౌరవించి మనం ఓకే ఇంటర్వ్యూస్ ఏం చేయట్లేదు. బట్ ఏంటంటే ఇక్కడ ఈ ఊర్లో ఉన్నటువంటి savitri గారి విగ్రహం ఉందంట, ఆ విగ్రహాన్ని నేను చూపిస్తాను. ఇంకా కొంతమంది ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మొత్తం మీద అయితే మనం ఇటీవల వచ్చిన మహానటి సినిమాలో కూడా ఏదైతే వాళ్ళ పెదనాన్న దగ్గర పెరిగిందో విజయవాడ ఆ లొకేషన్ చూపించారు. బట్ ఏంటంటే savitramma పుట్టినటువంటి ఊరు అదనేది చూపించలేదన్నమాట ఆ సినిమాలో కూడా. సో అసలు పుట్టినటువంటి వాళ్ళ అమ్మగారి ఇల్లు ఊరికి రావడం జరిగింది. ఈ క్రమంలో మన ఛానల్లో వీడియో మనం టెలికాస్ట్ చేస్తాం. సో మరిన్ని విషయాలు మనం గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం రండి.
సో మొత్తం మీద ఇక్కడ రావడం జరిగింది చిర్రావూరికి. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంత ఇన్ఫర్మేషన్ తీసుకుందాము, వాళ్ళ ఇంటికాడ అయితే ఒరిజినల్ కంటెంట్ అనేది మనకు దొరుకుతుందని చెప్పేసి ప్రయత్నించాము. బట్ ఏంటంటే వాళ్ళు అక్కడ మనకు పర్మిషన్ ఇవ్వలేదు. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ ఇచ్చాం, బట్ మా ఇంట్లో వాళ్ళ హెల్త్ బాగాలేదు, ప్రజెంట్ అయితే వద్దులే అన్నారు. సరే, వాళ్ళ దాన్ని మనం గౌరవించాలి కాబట్టి ఇక్కడ చూస్తే మనం ఈ ఊరి సెంటర్లో ఇక్కడ చూడండి, ఇదిగో నిలువెత్తు నిదర్శనం ఆ సావిత్రమ్మ గారి విగ్రహం బొమ్మ చూడొచ్చు మనం. ఇక్కడ ఎంత చక్కగా ఉంది చూడండి, ఎంత ఆహ్లాదకరంగా శారీ కట్టుకొని ఎంతో ఒక మంచి ఆ విగ్రహం అనేది ఇక్కడ మనం చూడొచ్చు. ఇది సెంటర్లో ఉందన్నమాట, చిర్రావూరు సెంటర్లో. సో ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా మనం కనుక్కొని ఒకసారి వివరాలు తీసుకుందాం.
ఇక్కడ మేము మా నాన్న వాళ్ళు అప్పుడు మా నాన్న వయసు
ఆమెకే 70 ఏళ్ళ పైన ఉండే నాకు తెలిసి.
70 ఏళ్ళు ఏంది, 80 దాటి ఉంటే 90 దగ్గర దగ్గర పడి.
80 దాకా ఉంటుంది.
మరి మా నాన్న వాళ్ళు ఉన్నప్పుడు అప్పుడు తిరిగి పేకలు వేసింది అని చెప్పుకునేవాళ్ళు మా నాన్న వాళ్ళు. మనం అసలు చాగుద్ది ఈ ఆహా ఎక్కడా లేదు.
ఆమె కాలం వస్తే విజయవాడ వచ్చి ఉండిద్దేమో కదా.
మేము చూడ దాని ముఖం చూడాల కాదు. ఈ ఊరి పేరు అదిగో అక్కడ, అది ఇల్లు, అదిగో అదిగో ఆ మేడ అవతల.
పేరు ఆమె పుట్టిందని చెప్పేసి వెళ్ళాములే మేము. అదనమాట వాళ్ళ ఇల్లు. మీరైతే ఇక్కడికి ఆమె ఎప్పుడు రాలేదు, మీరు చూడలేదు.
ఇక్కడ ఆ తమ్ముడు వస్తుండేవాడు, సుబ్బుడని ఆ తమ్ముడు వస్తుండేవాడు. తమ్ముడు వచ్చి
ఎంతమంది సంతానం సావిత్రమ్మ, ఇంకా వాళ్ళ తమ్ముడు కానీ అన్న కానీ?
ఆ తమ్ముడు ఆయనే, వాళ్ళిద్దరే
ఇద్దరే వాళ్ళిద్దరు. తమ్ముడు అయితే వస్తుంటాడు అప్పుడప్పుడు.
వచ్చేవాడు అప్పుడు మేము చిన్నపిల్లప్పుడు.
ఆయన కూడా chennai లో స్థిరపడి ఉంటాడు.
ఇప్పుడు చనిపోయి ఉంటాడు.
మనతో పాటు ఉన్నారు. సార్, మీ పేరు సార్?
సత్యనారాయణ.
సత్యనారాయణ గారు. సార్, మీరు ఈ ఊరు savitri గారిది, సో మీకు తెలిసిన savitri గారి గురించి మీరు చెప్పమంటే రెండు మాటలు ఏం చెప్తారు సార్?
savitri గారు తల్లి పుట్టినూరు మా ఊరు. ఆమె మా ఊరు వాళ్ళ మా మామయ్య గారి ఇంటికాడ పెరిగింది. పెరిగితే కొన్నాళ్ళు పెరిగినాక వాళ్ళ పెద్దమ్మ అన్నపూర్ణమ్మని విజయవాడ తీసుకెళ్ళింది. చిన్నప్పుడు 10-12 ఏళ్ల వయసు దాకా మా ఊళ్ళోనే ఉంది. తర్వాత ఆమె ఏదో పాటలు పాడుతుంటే ఎవరో చూసి బాగా యాక్షన్ బాగా చేస్తుంది, మేము తీసుకెళ్తామని వాళ్ళ పెద్దమ్మ అన్నపూర్ణమ్మ గారని విజయవాడ నుంచి వచ్చారు. తీసుకెళ్తే వాళ్ళ పెదనాన్న మద్రాసు తీసుకెళ్ళారు. మద్రాసు తీసుకెళ్ళి అయితే వయసు సాలదని అదని ఇదని ముందు కొన్నాళ్ళు ఆపారంట. తర్వాత ఏదో సినిమా తీస్తే సక్సెస్ అయిందంట. బాగా ఇక డెవలప్ అయ్యి బాగా ఇది చేసింది.
సినిమా అయితే మీరు చెప్పింది కొంత సినిమాల్లో కూడా మేము చూసాము, అదేనమాట. మీరు చూసారండి మహానటి సినిమా?
మహానటి చూసామండి, మహానటి చూసాం.
సో కొన్ని అంశాలు అయితే
అసలు savitri గారి నుంచి వాళ్ళ మేనమామ గారింటికి మేము ఇట్టాగే ఏదన్నా ప్రోగ్రాలు అటు వచ్చినప్పుడు మేము వెళ్ళి చెప్పేవాళ్ళం, బాగానే ఉండేది.
వాళ్ళ మేనమామ గారిదే ఈ ఊరే, దావులూరి నర్సయ్య అని ఆయన చనిపోయాడులే. ఈ ఊరే బాగానే ఉండేది. కాకపోతే
సో మీరు చూసి మా కళ్ళ ముందు పెరిగిన అమ్మాయి, ఈ అమ్మాయి సినిమాల్లోకి వెళ్ళి మంచి ఒక స్టార్ హోదాకి ఎదిగిందని మీరు
స్టార్ ఇవాళ మహానటి అంటే మామూలుగా ఉందా? ఆంధ్రప్రదేశ్ మొత్తం మెచ్చుకునే విధంగా ఉంది.
ఆమె తెలుగు చలనచిత్ర రంగంలో
చుట్టూ తమిళం మొత్తం
తమిళ సినిమాలు చేసింది, మలయాళం సినిమా చేశారు.
మలయాళం చేసింది. మహానటిగా పేరు పొందింది.
ఆమె ప్లేస్ని రీప్లేస్ చేసేవాళ్ళు ఎవరు లేరు నాకు తెలిసి.
అస్సలు ఈనాటి స్టార్లు ఎవ్వరు పనికిరారు.
ఇప్పుడు ఆమె దాదాపుగా 20 ఏళ్ళ పాటు తెలుగు సినీ రంగాన్ని ఏలేరు.
ఆ ఏరియా బాగుంది,
ఇప్పుడు ఏంది, ఒక సినిమా రెండు సినిమాలు యాక్ట్ చేస్తే మూడో సినిమాకి వాళ్ళని తీసుకోరు.
తీసుకోవట్లా. మరి అన్ని తరాలతో ఆగిందంటే మహానటిగా అమ్మటే లాగగలిగింది. అందుకే మా ఊర్లో కూడా మొన్న 2023లో మహానటి savitri గారి విగ్రహం పెట్టాం
ఆహాహా, ఓకే ఓకే.
లైబ్రరీ సెంటర్లో. ఇప్పుడు మీరు చూసే ఉంటారే. కాకపోతే ఆ విగ్రహం బాగా సెట్ అవ్వలేదని మళ్ళీ ఇంకోటి తయారు చేయిస్తున్నారు, కంస విగ్రహం. అది ఒకరోజు ఎమ్మెల్యే గారి చేత, మంత్రి చేత గారి చేత ప్రతిష్ఠ చేస్తాం.
savitri గారి అమ్మాయి గారు అంటే వాళ్ళ కూతురు చాముండేశ్వరి దేవి గారు ఇక్కడికి వచ్చారండి.
vijayachamundeswari మా ఊరు 2 సార్లు వచ్చింది.
ఆహాహా.
savitri గారి అట్టాగే పుట్టినరోజుకి మేము అందరం మా సభల్లో ఏర్పాటు చేసాం. అలా vijayachamundeswari వచ్చింది 2 సార్లు. మా అమ్మగారి విగ్రహం ఈ ఊళ్ళో పెట్టాలంది. అందగానే ఆమె తర్వాత ఆమె కన్నా ముందు మేమే కావాలని పెట్టేసి.
savitri గారి అమ్మా నాన్నగారి పేర్లు?
savitri గారి నాన్నగారి పేరు నాకు అవగాహన, పేరు నోట్లో నోట్లో ఆడుతుంది కానీ గుర్తులేదు.
గుర్తులేదా?
వాళ్ళ పెద్దమ్మ అన్నపూర్ణమ్మ అని తీసుకెళ్ళారు. వాళ్ళ అమ్మ పేరు కూడా ఇది ఉందండి, గుర్తు రావట్లేదు మాకు.
మీరు బహుశా చిన్నవారు.
అసలు మా నాన్నోళ్ళకి బాగా ఇది బాగా వాళ్ళకి తెలుసు.
ఆమె చాలా పెద్ద ఆమె కాదండి.
పెద్ద అమ్మ కన్నా వయసు పెద్ద. కరెక్టే అండి. ఇవాళ మహానటి అంటే మాకు మా ఊళ్ళో పుట్టి పెరిగింది కాబట్టి మాకు ఎంతో ఇదిగా ఉంటుంది. ప్రతి ఏళ్ళు మా ఊరు వచ్చినప్పుడు అంటారు, సిరావూరు savitri గారు పుట్టిన గడ్డ ఇది అని ఎంతో ఆనందపడతా ఉంటారు. ఆ అనుభూతి మాకు కూడా బాగుంటుంది. ఒక మహానటి మన ఊరు నుంచి వెళ్ళి ఇంత స్టార్ హీరోయిన్ అయిందని మాకు గర్వకారణంగా ఉంటుంది.
చూస్తుంటారా ఆమె సినిమాలు?
చూస్తామండి, బాగా చూస్తాం.
చూసినప్పుడు మా ఊరు అమ్మాయి
savitri గారి సినిమా అంటే అసలు మేము వదిలిపెట్టాం. నిన్న కూడా మాయబజార్ సినిమా వస్తే మొదటి నుంచి అయిపోయిందా చూస్తాను.
టీవీలు కతుక్కుంటారేమో మా ఊరు అని చెప్పేసి మీరు. మామూలుగా ప్రతి ఒక్కరికి తెలుగు సినీ
మా అసలు savitri గారి సినిమా అంటే మాకు బాగా ఇష్టం. నేను ఇవాళ కాదు, నా చిన్నతనం నుంచి కూడా savitri గారి సినిమా అంటే ఏది పాత సినిమా అయినా అన్నీ చూస్తూ ఉంటాం.
మాకు అంత బాగా ఫేమస్.
ఇక్కడ చూడండి, మరొక ఆసక్తికర అంశం ఏంటంటే నేను అడుగుతుంది ఈయన్నే. బట్ ఏంటంటే ఆమె గురించి మాట్లాడేటప్పుడు వీళ్ళందరూ ఉన్నారు చూడు చుట్టుపక్కల, వాళ్ళందరూ కూడా మొత్తం వాళ్ళందరూ తీయండి ఒకసారి. ఆమెను కూడా తీయండి. సో వీళ్ళందరూ కూడా ఎన్నో చిన్న చిన్న పాయింట్స్ అందిస్తున్నారన్నమాట. ఆ సినిమా వస్తే మాత్రం టీవీ కదుక్కుని అలా చూస్తుంటాం మేము అసలు అన్నట్టుగా ఆసక్తికర విషయాలు పంచుకున్నారు.
ఏనాటిదో నమ్మిన బంటు పాస్ సినిమా వచ్చింది మొన్న 3 రోజుల నాడు. ఫస్ట్ నుంచి అయిపోయేదాకా నాకు ఆ సినిమా అంటే చిన్నప్పుడే చూశాను నేను ఆ సినిమా, నాకు అంత బాగా ఇష్టం.
చిన్నప్పుడు చూసిన సినిమాని మళ్ళీ మళ్ళీ చూస్తుంటారు.
మళ్ళా మళ్ళా చూడాలనిపించింది.
నిజంగా చాలా మంచి యాక్టరు. అన్ఫార్చునేట్లీ మనకి
ఆ ఫోటోస్‌లో ఉంది మీరా?
అవునండి.
అవునా? అంటే మీకు సినిమాలంటే ఇష్టమా? అక్కడ చూస్తే సినిమా
అప్పట్లో చాలా బాగున్నాడు పర్సన్ కూడా.
<laughs>
వయసు రీత్యా పెరిగాడు, పెద్ద అయ్యాడు, కొంచెం లావుగా అయ్యాడు. కానీ
మీ ఇద్దరు దంపతులా? ఓహ్!
అవునండి.
మీకు ఎంత వయసు ఉండొచ్చు అప్పుడు?
మాకు 22, 23.
ఆ!
ఇప్పుడు మీకు నాకు తెలిసి ఒక 60 ఉంటుంది సార్.
ఉండే. అసలు savitri సినిమా వచ్చినా, మామూలుగా కృష్ణ సినిమా వచ్చినా మామూలుగా ముందు అసలు హాల్లో నేనే ఉండేవాడిని చిన్నప్పుడు. <laughs>
మీకు చిన్నప్పటి నుంచి మీకు ఇష్టం అనమాట savitri గారు సినిమాలంటే.
savitri అసలు మా ఊరు అని అసలు నాకు మేము చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి ఇంకా బాగా ఇష్టం, బాగా ఇష్టం.
ఇంకా బాగా ఇష్టం అన్నమాట.
మీకు తెలిసి వచ్చిన సందర్భం ఏదైనా ఉందంటే మీ పెద్దలు చెప్పడం గాని, అమ్మగారు మహానటిగా ఎదిగిన సందర్భంలో ఒక్కసారైనా వచ్చారు అని మీకు తెలుసా ఏమన్నా?
మా ఊరు వచ్చలేదు ఎందుకంటే స్కూల్కి డొనేషన్ పంపించిందంటండి, ఎలిమెంటరీ స్కూల్కి ఊళ్ళో పంపించిందంట, ఊరు బయట.
ఎక్కడ స్కూల్ అది? ఇక్కడ ఊర్లో ఉంటుంది.
అది మాత్రం అవగాహన ఉంది.
విజయవాడ వచ్చేవాళ్ళు ఏమో నాకు తెలిసి, విజయవాడ వచ్చినట్టు గుర్తు.
విజయవాడ కాదు, చిర్రా ఊర్లో కూడా ఒక స్కూల్కి డొనేషన్ పంపించిందని మా నాన్న వాళ్ళు చెబుతూ ఉండేవాళ్ళు.
విజయవాడలో ఉన్నారు, విజయవాడ కూడా వస్తుండేదేమో.
విజయవాడ ఏముంది, మా ఊరు కూడా అభిమానంతో ఇక్కడ వాళ్ళని కూడా ఇద్దరు ముగ్గురిని జార చేసి వాళ్ళని కూడా డెవలప్ చేసి
అసలు నిజంగా ఎంతో మందిని చేరదీశారు కదా.
చేరదీశారు. హీరోయిన్లు కాదు, మామూలుగా పర్సనల్ సెక్రటరీగా తీసుకున్నారే.
మామూలుగానే పర్సనల్గా
ఆమె మంచి చెడులు చూసుకుంటాకి మా ఊరు నుంచి దగ్గర పెట్టుకున్నారు,
ఆమె దగ్గర చాలా మంది వర్క్ చేశారు కదా. అసలు అభిమానం అంటే అంతమంది కూడా చేరదీశారు ఆమె.
చేశారు, చేరదీశారు.
చాలా మంది ఆమెకి వెన్నుముక పొడిచారని, అంటే వెన్నుపోటు పొడిచారని చెప్పేసి అంటుంటారు.
కరెక్టే.
ఆమె దాన ధర్మాలు చేస్తుంటారని.
లాస్ట్ చివరి దశలోకి వచ్చేటప్పటికి ఆ ఆస్తులన్నీ పోగొట్టుకుని బాగా ఇదైపోయి క్షీణించిపోయింది. అది తలుచుకుంటేనే మాకు బాధ.
అంతేగా ఇప్పుడు.
ఇంత స్టార్ అసలు ఇవాళ ప్రపంచంలో స్టార్గా వెలిగి ఇంత లాస్ట్లో చివరి దశలోకి వచ్చేటప్పటికి అలా అయిపోయినప్పటికి బాధగా.
సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మనం ఎంత చెప్పుకున్నా తక్కువే ఆ నటన గురించి, ఆమె చేసిన సినిమాల గురించి. ఒక్కొక్కటి మైల్ స్టోన్లు అనమాట తెలుగు సినీ చరిత్రలో. ఒక missammma కానీ, ఒక దేవదాసు కానీ, ఒక పాతాళ భైరవ కానీ, ఒక ఆరాధన కానీ, ఇలాంటి సినిమాలు ఎన్నో తెలుగు చలనచిత్ర రంగాన్ని ఊపేసిన సినిమాలు అనమాట. గుండమ్మ కథ, ఇవన్నీ కూడా చెప్పుకుంటే ఆమె పాత్ర అనేది తెలుగు సినీ చరిత్రలో చాలా ఎక్కువ అని చెప్పొచ్చు అనమాట. అలాంటి మహానటి గురించి ఈరోజు మనం వీడియో తీయడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ రావడం, ఇది గుంటూరు జిల్లా తాడేపల్లి సమీపంలో ఉంటుందన్నమాట. అంటే పక్క పక్కనే ఉంటాయి విజయవాడ, ఈ ఊరు అన్నమాట. సో ఇక్కడ నుంచి వాళ్ళ పెదనాన్నగారు ఆమెని విజయవాడ తీసుకెళ్ళి అక్కడి నుంచి నాటక రంగం మీద అభిలాషతో నాటకాలు చేస్తూ అక్కడి నుంచి సినీ రంగ ప్రవేశం జరిగింది. సో అంతటి మహానటి ఊరు రావడం జరిగింది ఈరోజు. సో చాలా సంతోషంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ముఖ్యంగా మరొకసారి మరొక వీడియోలు కలుద్దాం. ధన్యవాదాలు.